అడవిలో అనేక రకాల జంతువులుంటాయి. కానీ వాటిలో అత్యంత ప్రమాదకరమైనవి సింహాలు. అవి అన్ని రకాల జంతువులను భయపెడతాయి, వేటాడతాయి. అందుకే వాటిని అడవికి సింహాలు అంటారు. పెద్ద ఏనుగులపై కూడా దాడి చేస్తాయి. నిజానికి సింహాలు అడవి జంతువులను వేటాడటం ద్వారా తమ కడుపు నింపుకుంటాయి. అప్పుడు వాటి ముందు ఏ జంతువు ఉందో అవి చూడవు. అయితే కొన్నిసార్లు ఇతర జంతువులు కూడా సింహాలను వెనకడుగు వేసేలా చేస్తాయి. తాజాగా సోషల్ మీడియాలో అలాంటి ఓ వీడియో వైరల్ అవుతోంది. దీనిలో ఒక జిరాఫీ ఆడసింహంపై ఆధిపత్యం చెలాయించింది. నిజానికి ఆ ఆడసింహం ఓ పిల్ల జిరాఫీని వేటాడాలనుకుంది. ఇంతలో ఆ పిల్ల జిరాఫీ తల్లి వచ్చేసింది. తన పిల్లని తినేందుకు వస్తున్న ఆడసింహంపైకి దూసుకెళ్ళింది. దాంతో ఆడసింహం వెనక్కి తగ్గింది. అయితే ఈ వైరల్ వీడియో నిజమైందా లేదా ఏఐ వీడియోనా అనేది తేలాల్సి ఉంది. ఈ వన్యప్రాణుల వీడియోను సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో అమేజింగ్ సైట్స్ అనే ఐడితో షేర్ చేశారు. కేవలం ఏడు సెకండ్ల నిడివి గల ఈ వీడియోను ఇప్పటి వరకు డెబ్బై ఆరు వేలకు పైగా వీక్షించారు. వందలాది మంది దీన్ని లైక్ చేశారు. అదే సమయంలో వీడియో చూసిన తర్వాత ప్రజలు భిన్నమైన కామెంట్లు పెడుతున్నారు. ఒక వినియోగదారుడు ఇది ఏఐ వీడియోలా అనిపిస్తోంది అని కామెంట్ చేశాడు.